నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nela talli కార్యక్రమానికి స్వాగతం. వేసవి వచ్చేసింది. భానుడు మెల్లిమెల్లిగా తన ప్రతాపాన్ని చూపించేందుకు సిద్ధమవుతున్నాడు. ఉష్ణోగ్రతల్లోనూ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మనుషులే ఎండవేయడంని తట్టుకునేందుకు నానా పాట్లు పడుతుంటారు. అలాంటిది ఎంతో సున్నితమైన మొక్కల పరిస్థితి ఏంటని మిద్దె సాగు చేసే చాలామంది సాగుదారుల్లో మొదలయ్యే ప్రధాన ప్రశ్న. అందుకే ఈ వారం మిద్దె తోటల సాగులో వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎండవేయడం నుంచి మొక్కలను సంరక్షించుకునే పద్ధతులు, మెలకువల గురించి సవివరంగా తెలిపేందుకు మిద్దె తోటల సాగు నిపుణులు raghothama reddy గారు సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం పదండి. ఎటు చూసినా కాంక్రీట్ జంగిళ్ళు, పచ్చదనం కనుమరుగవుతుంది. సహజమైన గాలి, నీరు, ఆహారం నగరవాసులకు అందని ద్రాక్షగా మారుతుంది. ఎటు చూసినా కాంక్రీట్ జంగిళ్ళు, పచ్చదనం కనుమరుగవుతుంది. సహజమైన గాలి, నీరు, ఆహారం నగరవాసులకు అందని ద్రాక్షగా మారుతుంది. ఇవి చాలవన్నట్లు ముంచుకొచ్చిన కరోనా మహమ్మారి ప్రజల ఆరోగ్యంపై పెను ప్రభావం చూపుతుంది. ఈ పరిస్థితుల్లో నగరవాసుల్లో మెల్లిగా చైతన్యం మొదలవుతుంది. ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇంటి ఆవరణలోనే పెంచుకోవాలన్న ఆలోచన ఉద్భవిస్తోంది. ప్రకృతికి దూరమై కృత్రిమానికి దగ్గరవుతున్న వేళ అందుబాటులో ఉన్న వనరులతో పచ్చటి నందన వనాలను సృష్టించేందుకు నడుం బిగిస్తున్నారు నగరవాసులు. ఆలోచన అభినందించదగినదే కానీ కొత్తగా ప్రారంభించేవారు మాత్రం సాగు తీరుతెన్నులు తెలియక సతమతమవుతుంటారు. అందులోనూ వేసవిలో మిద్దె సాగు చేయడం అనేది సవాలుతో కూడుకున్నది. ఈ క్రమంలో మిద్దెను సాగుకు అనువుగా ఎలా నిర్మించుకోవాలి, ఏ సమయంలో విత్తనం నాటుకోవాలి?
భానుడి భగభగలకు మనుషులే పిట్టల్లా రాలిపోతుంటారు. అలాంటిది మొక్కల పరిస్థితి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందులోనూ నేలమీద చేసే వ్యవసాయం కంటే మిద్దె తోటల్లో వేసవి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలో కొత్తగా midde thota sagu చేయాలనుకునేవారు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు midde thota sagu నిపుణులు raghothama reddy గారు. మొదటిసారిగా midde thota sagu చేసేవారు శాశ్వత మడులు లేకున్నా, ఎలాంటి సదుపాయాలు లేకున్నా సిమెంట్ సంచులను ఉపయోగించి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను ఉత్పత్తి చేసుకోవచ్చునని raghothama reddy తెలిపారు. సాగులో నాణ్యత సాధించిన తర్వాత శాశ్వత మడుల్ని ఏర్పాటు చేసుకోవచ్చంటున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కోవిడ్కు ముందు, కోవిడ్కు తరువాత మిద్దె తోటల పరిస్థితి అని మాట్లాడుకోవాల్సినటువంటి ఒక రకంగా చారిత్రక పరిస్థితి లాంటిదే ఇది. నిజానికి కోవిడ్కు ముందు వేలల్లో చేస్తే మిద్దె తోటలు, కోవిడ్ కాలంలో కొన్ని కారణాల వల్ల లక్షల్లో చేస్తున్నారని ఓ సర్వే రిపోర్టు. సో అందువల్ల మునుపటి కంటే ఎక్కువ మిద్దె తోటల చైతన్యం రెండు తెలుగు రాష్ట్రాల్లో పెరిగింది. చాలామంది కొత్త వాళ్ళు మిద్దె తోటల్ని ఎట్లా నిర్మించుకోవాలి, ఎట్లా నిర్వహించుకోవాలి, ఇట్లాంటి సమస్యలతో కొత్త వాళ్ళు సతమతం అవుతూ ఉంటారు. ప్రత్యేకంగా వేసవి ప్రారంభమైంది, దాదాపు ఫిబ్రవరి చివరి వారంలో ఉన్నాం మనం. అంటే వేసవి గడపలోకి వచ్చి ఉన్నాం మనం. కనుక మనము ఈ సమయంలో ఇంకా ముందుకు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, చర్యలు ఏమిటి? వాతావరణంలో మార్పు కలుగుతోంది, ఉష్ణోగ్రతలు కూడా కొంచెం పెరుగుతూ ఉన్నాయి. మిద్దె తోటల్లో వేసవి తీవ్రత మరింత ఎక్కువ ఉంటుంది. మామూలు పెరటి తోటల కంటే, వ్యవసాయ బయట భూమి మీద జరిగే వ్యవసాయం కంటే కూడా మిద్దె మీది వ్యవసాయంలో కొంచెం ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే సిమెంటు కట్టడం కనుక, టెర్రస్ అంటే అంత సిమెంట్ కట్టడం కనుక సో కొంచెము ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. కొద్దిగా మనం జాగ్రత్తలు వేసవిలో తగిన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే వేసవిలో కూడా మనం నిరంతరాయంగా ప్రతిరోజు కుటుంబానికి సరిపడా కూరగాయలను మనం పండించుకోవచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కొత్తగా మిద్దె తోటలు ఇప్పుడు ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇంకా అవకాశం ఉంది. ఎండలు ముదిరే లోపు మిద్దె తోటలను ప్రారంభించుకుంటే సరిపోతుంది. వేసవి ప్రారంభంలోనే నిజానికి జనవరి మధ్య నుంచి ఫిబ్రవరి మధ్య వరకు అన్ని రకాల విత్తనాలను, నార్లను మనం విత్తనాలను విత్తుకోవాలి. నార్లను కూడా తిరిగి పెరుక్కొని నాటుకోవాలి. వేసవి కూరగాయల ఉత్పత్తికి అది ప్రారంభ సీజన్. చాలామంది ఈ పాటికి విత్తనాలు నాటుకున్నారు, మొలుస్తూ 2-3 ఆకులకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా నాటుకోవచ్చు. ఎండలు ముదిరే లోపు మొక్కలు కాస్త ఎదిగి ఉంటే ఎండలను తట్టుకుంటాయని ఉద్దేశం. విత్తనాలు మిద్దె తోటల్లో విత్తనాలు నాటుకోని వాళ్ళు, ఇప్పటి వరకు నాటుకోని వాళ్ళు గబగబా బెడ్స్ని ప్రిపేర్ చేసుకుని, లేదా బెడ్స్ కానీ, ఇటుకల మడులు కానీ, గ్రో బ్యాగులు కానీ ఏమీ లేకున్నా ఖాళీ సిమెంట్ సంచుల్ని నీళ్ళలో బాగా జాడించి సంచులను సగానికి మడిచి ఆ సగంలో 2 వంతుల మట్టి, ఒక వంతు మాగిన పశువుల ఎరువు కలిపి ఆ సంచుల్లో ఆ ఒక సంచిలో ఒక వంగ మొక్క అయినా పెట్టుకోవచ్చు. ఇది అన్నింటికంటే సులువైన పద్ధతి. ముందు ప్రారంభించింది కావాలి, ఏమీ లేని చోట ప్రారంభించటమే ముందడుగు గొప్ప విషయం. కనుక కొత్తగా మిద్దె తోటలు చేయాలనుకున్న వారు ఇప్పుడు టబ్బులు లేవు, ఇటుకల మడులు లేవు, ఇప్పుడు ఎట్లా అని అనుకోవడానికి చింతించనక్కర్లేదు. ఏది దొరికితే దాంట్లో ముందు ప్రారంభించండి.
తర్వాత మీరు నింపాదిగా మీరు పర్మనెంట్ మడులు ఏర్పాటు చేసుకోవటం మీద శ్రద్ధ పెట్టండి. ఇప్పటికిప్పుడు మీరు పర్మనెంట్ మడులు కట్టుకోవాలి అంటే సాధ్యం కాదు. ఫైబర్ టబ్బులు అంటే మీరు ఇప్పటికిప్పుడు అరేంజ్ చేసుకోవచ్చు. మీరు గ్రో బ్యాగులైనా ఇప్పటికిప్పుడు మీరు షాపుల్లో కొనుక్కోవచ్చు, ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. మీరు అంటే మిద్దె తోటలు చేయటానికి పాత్ర ముఖ్యం. పాత్ర అంటే ఒక సాధనం. భూమి మీద చేయటానికి, మిద్దె మీద చేయడానికి సాధనాన్ని ఏర్పాటు చేసుకోవటం ఇంపార్టెంట్ విషయము. దాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే భూమి మీద చేసే వ్యవసాయం, మిద్దె మీద చేసే వ్యవసాయం రెండు ఒకలాగే ఉంటాయి. సో అందువల్ల ఇప్పటికిప్పుడు తాత్కాలిక సాధనాలు, సిమెంట్ సంచులు, గ్రో బ్యాగులు వగైరా ఇప్పుడు ఏర్పాటు చేసుకుని మీరు చేసుకోవచ్చు. నెమ్మదిగా పర్మనెంట్ కట్టడాల వైపు మీరు ఆలోచించుకోవచ్చు. ఇది ప్రారంభకులకు మిద్దె తోటల ప్రారంభించాలి అని అనుకునే ఔత్సాహికుల కోసం చేసే మొదటి సూచన. సో అంచేత ఇంకా అవకాశం ఉంది. విత్తనాలు నాటుకోవచ్చు. నారు మొక్కలు రెడీగా ఎక్కడైనా దొరికితే నారు మొక్కలు తెచ్చుకొని కూడా నాటుకోవచ్చు. ఆ నారు మొక్కలను కూడా మీరు సాయంత్రం వేళల్లో, ఇలాగ సాయంత్రం వేళల్లో నాటుకుంటే రాత్రంతా చల్లదనంలో ఉండి వేరు ఉనుకునే మొక్కలు వేరు ఉనుకునే శాతం 100కి 100% ఉంటుంది. మీరు పొద్దున మొక్కలను నాటుకున్నట్టయితే ఆ దినమంతా ఎండలో ఉండి కొంచెము మొక్కలు కొన్ని చనిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నారు మొక్కలను రీప్లాంట్ చేసే ముందు మీరు ఉదయం వేళ చేసే కంటే సాయంత్రం వేళ చేయండి. నారు మొక్కలను పెరిగిన తర్వాత వెంటనే తెచ్చి మడుల్లో నాటుకోవడం మంచిది. ఇక్కడ మీ సమీప మిద్దె తోటల వాళ్ళు, పెరటి తోటల వాళ్ళ దగ్గర నార్లు దొరికినా, నర్సరీలలో దొరికినా సరే తెచ్చుకొని అన్ని రకాల నారు మొక్కలను ఇప్పుడు తెచ్చుకొని నాటుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు నెల క్రితమే అన్ని నార్లు పోసి ఉంటారు, పెంచుతారు కనుక అన్ని రకాలు వాళ్ళ దగ్గర తెచ్చుకోవచ్చు.
ఎండ తీవ్రత పెరిగే కంటే ముందే విత్తనాలను, నార్లను నాటుకోవాలి. తద్వారా ఎండ తీవ్రతను మొక్కలపై కాస్త తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో నార్లు నాటుకుంటే ఎండ ముదిరేలోపు మొక్కలు కాస్త ఎదుగుదలకు వస్తాయి. అయితే నార్లను ఎప్పుడు పడితే అప్పుడు నాటకుండా సాయంత్రం వేళల్లోనే నాటుకోవాలి. ఉదయం వేళ నార్లు వేసుకుంటే ప్రధానంగా వేసవి కాలంలో అవి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికిప్పుడు నార్లు పెంచుకోవటం కుదరకపోవచ్చు కాబట్టి స్థానికంగా ఉన్న నర్సరీల నుంచి నాణ్యమైన మొక్కలను ఎన్నుకుని సాగు మొదలు పెట్టాలని raghothama reddy గారు సూచిస్తున్నారు.
మిద్దె సాగే కదా, అన్ని కూరగాయలను అన్ని వేళల్లో సాగు చేసుకుంటాము అంటే కుదరదు. సీజన్ బట్టి పంటలు పండించాలంటున్నారు నిపుణులు. వేసవిలో కొన్ని రకాల సాగుకు పనికిరావంటున్నారు. అందులోనూ ఒకే రకమైన పంటలు సాగు చేస్తామంటే నష్టపోవాల్సి వస్తుంది అని చెబుతున్నారు. మరి వేసవిలో మేడ మీద ఏ ఏ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు పండించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే వేసవిలో కొన్ని రకాలు నాటుకోవడానికి పనికిరావు. పచ్చిమిర్చి, మిర్చి, టొమాటో మనం వేసవిలో పండించలేం. ఎందుకంటే ఆ మొక్కలు పెరుగుతాయి, పూత పూస్తాయి, కానీ ఆ పూత నిలవదు, కాపు దాకా రాదు. ఇది సమస్య మనకి. సో అందువల్ల మిర్చి, టొమాటో జోలికి మనం ఈ వేసవిలో పోకపోవడం మంచిది. ఒకవేళ ఇప్పుడు ఎదిగిన నారు, నెల రోజుల ఎదిగిన నారు ఎవరి దగ్గరనైనా ఉంటే మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో పాక్షికంగా నీడ పడే చోట నాటుకోవడం మంచిది. కొంచెం అంటే ఎండలు ముదిరే లోపు ఒక పూత పూసి ఒక కాత కాస్తే మీకు మే వరకు కూడా కాస్త ఆ కాయలు పండ్లై మీకు మే వరకు కూడా మీకు ఉత్పత్తి వస్తుంది. ఈ జాగ్రత్తను కూడా మనసులో పెట్టుకోండి. ఇప్పుడు టమాటో నారు పోసి, ఇప్పుడు మిర్చి నారు పోసి నాటడం అనవసరం. మరో 2-3 నెలలు ఆగితే, మరొక 3 నెలలు ఆగితే మనం వర్షాకాలం ప్రారంభానికి ఒక నెల ముందే మనం నార్లు, నీడ పట్టున నార్లు, అటువంటి మిర్చి, టొమాటో వంటివి నీడ పట్టున పోసుకోవడం మంచిది. ఇప్పుడు మటుకు ఆ 2 రకాలు ఎదిగిన నార్లు దొరికితే ఇప్పటికిప్పుడు తెచ్చుకొని కాస్త పాక్షికంగా ఎండపడే చోట, అంటే ఉదయం ఎండపడ్డా పర్వాలేదు మొక్కల మీద, సాయంత్రం ఎండపడ్డా పర్వాలేదు, మధ్యాహ్నం తీవ్రమైన ఎండ మొక్కల మీద పడకపోతే బాగుంటుంది. సో ఆ జాగ్రత్త ఒకటి, రీప్లాంటేషను నారు మొక్కల మీద ఆ జాగ్రత్తలు తీసుకోండి. రెండవది, వేసవిలో ఇందాక చెప్పుకున్న 2 రకాలు టొమాటో, మిర్చి మినహా మిగతా అన్నింటిని మనం వేసవిలో పండించవచ్చు. గుమ్మడి, బూడిద గుమ్మడి లాంటివి తిరిగి వర్షాకాలం ప్రారంభంలో నాటుకోవాలి. వేసవిలో దుంపకూరల జోలికి పోకపోవడం మంచిది. వేసవిలో అన్ని ఆకుకూరలు ఎక్కువ వస్తూ ఉంటాయి. గంగవాయిలి, దేశీయ ఆకుకూరలు చాలా ఉన్నాయి. పొన్నగంటి, తర్వాత తెల్లగలిజేరు, తర్వాత ఇలాగా చెన్నంగి ఆకుకూరలు ఉన్నాయి. మనకు మార్కెట్లో 4 రకాలు దొరుకుతాయి. తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర. ఈ 4 ప్రధానమైన రకాలు ఇప్పుడు మనం కనబడుతున్నాయి. కానీ దేశవాళీ రకాలు చాలా ఉన్నాయి. వాటికి చీడపీడలు తక్కువ ఉంటాయి. వాటిని కూడా సేకరించుకొని వాటిని నాటుకోవచ్చు. ఆకుకూరలు వేసవిలో బాగా అన్ని రకాలు బాగా వస్తాయి.
వేసవిలో కొన్ని రకాల కూరగాయలు నాటుకోవటానికి పనికిరావు. ప్రధానంగా నిత్యం వంటింట్లో వాడుకలో ఉండే పచ్చిమిర్చి, టమాటా వేసవిలో పండించలేమంటున్నారు raghothama reddy గారు. ఒకవేళ పెంచినా మొక్కల్లో పూత నిలవదు, కాపు రాదు. కాబట్టి ఈ మిర్చి, టమాటా పంటల జోలికి వెళ్లకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. ఈ రెండు పంటలు మినహా అన్ని రకాలను వేసవిలో పండించుకోవచ్చని చెప్తున్నారు. అందులోనూ ఒకే రకమైన పంటలు కాకుండా పొదజాతులు 4, ఆకుకూరల్లో 4 రకాలు, తీగజాతుల్లో 4 రకాలు నాటుకోవాలంటున్నారు. ఇందులో కొన్ని పంటలు పోయినా మిగతావి ఆదుకుంటాయంటున్నారు.
పొదజాతులు వంగ, బెండ, గోరుచిక్కుడు ఇలాంటి వాటిని కూడా వేసవిలో బాగా పండించవచ్చు. తీగ జాతులు బీర, సోర, కాకెర, దోస ఇట్లాంటివి వేసవిలో కూడా బాగా పండించవచ్చు. అయితే ఏవో 4 రకాల నాటుకుని ఎదురు చూడకూడదు.
పొద జాతులు ఓ 4 రకాలు, ఆకుకూరలు ఓ 4 రకాలు, తీగ జాతులు ఓ 4 రకాలు, ఇట్లా కొంచెం ఎక్కువ రకాలను ఎక్కువ అందులో కూడా మళ్ళీ ఎక్కువ వెరైటీస్ని కనుక మీరు నాటుకున్నట్టయితే కొంచెం ఏవో కారణాల వల్ల కొన్ని రకాలు మనకి అంది రాకున్నా కూడా మిగతా రకాలు మనల్ని ఆదుకుంటాయి. అంచేత ఎక్కువ ఈ నాలుగు ప్రధాన రకాలను వాటిల్లో మళ్ళీ ఉపరకాలను ఎక్కువ నాటుకోవాలి. 4 రకాలు నాటుకొని ఎదురు చూస్తే కొంచెం నష్టపోతాం మనం తప్పనిసరి. మన చేతిలో లేని పరిస్థితులు ఉంటాయి, ముఖ్యంగా వాతావరణం వగైరా ఉంటాయి, కొన్ని విత్తనాలు మొలవకపోవచ్చు, కొన్ని రకాలు, ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉంటాయి. కనుక ఎక్కువ వెరైటీలను నాటుకోవాలి. నాటుకుంటే మీకు ఏదో కొన్ని పోయినా కొన్ని అయినా మనల్ని ఆదుకుంటాయి.
మిద్దె సాగంటే నగరవాసులకు పెద్ద ఛాలెంజ్. సొంత ఇల్లు ఉన్నా నగరాల్లో నీటి కొరత కాస్త ఇబ్బంది పెడుతుంటుంది. మనుషుల అవసరాలకే నీరు సరిపోని పరిస్థితి వేసవిలో నెలకొంటుంది. అలాంటిది మిద్దె సాగంటే మొక్కలకు పెద్ద మొత్తంలో నీరు అందించాల్సిన అవసరం ఉంటుందని భావిస్తుంటారు. కానీ వాస్తవానికి మట్టిలో తేమ ఉంటే చాలు మొక్కలు వాటంతట అవే ఆరోగ్యంగా పెరుగుతాయని చెబుతున్నారు మిద్దె సాగు నిపుణులు. ఇంకా చెప్పాలంటే మొక్కలకు నీరే వద్దంటున్నారు ఈయన. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మట్టిలో తేమ ఉందో లేదో గమనిస్తే సరిపోతుందంటున్నారు. ఈ తేమను నిల్వ ఉంచుకునేందుకు కొన్ని మెళుకువలను పాటించాలంటున్నారు.
వేసవిలో ఇంకొక ముఖ్యమైన సూచన ఏమిటంటే నీటి కొరత ఉంటుంది పట్టణాల్లో. నీటి కొరత నుంచి కూడా కొందరు వేసవిలో నీటి కొరత వల్ల అసలు మిద్దె తోటలు చేయలేకపోతారు. వారికి కూడా ఏమిటి అంటే కొంచెం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే వేసవిలో కూడా తగినన్ని ఆకుకూరలు కూరగాయలు పండించుకోవచ్చు. తగినన్ని జాగ్రత్తలు ఏమిటి అంటే ముఖ్యంగా ఈ వేసవి ఉష్ణోగ్రతలకు నీటి తేమ ఆవిరైపోకుండా చూసుకోవాలి కనుక మనం మల్చింగ్ అనే ఒక ప్రక్రియను మనం చేపడితే వేసవి ఉష్ణోగ్రతల నుంచి నీటి తేమ నీరు ఆవిరైపోకుండా మనం కొంత ఆపగలుగుతాం. మల్చింగ్ అంటే మరేం లేదు, ఆకులను కప్పడం, భూమి మీద ఆకులను కప్పడం. మొక్కల నుంచి ముదిరిన ఆకులు రాలిపడే పండుటాకులు ఎండుటాకులు ఉంటాయి కదా తోటలో. సో అటువంటి ఆకులను ఏరి మొక్కల మొదళ్ళ దగ్గర భూమి మీద కాస్త పలుచగా పరిస్తే ఎండ మట్టి మీద పడకుండా ఆకుల మీద పడుతుంది. మట్టిలో ఉన్న తేమ ఆవిరి కాకుండా కొంచెం పట్టి ఉంచిన వాళ్ళం అవుతాం. అందువల్ల మనము కొంచెము తేమను వెంట వెంట ఆవిరైపోకుండా మనం ఆపిన వాళ్ళమై నీరు పెట్టే అవసరం తగ్గుతుంది.
రసాయనాల ద్వారా పండించిన ఉత్పత్తుల్లో రోగనిరోధక శక్తి ఉండదు. ప్రకృతి విధానంలో పండించిన పంటల్లోనే రోగనిరోధక శక్తి లభిస్తుంది. ప్రస్తుత కరోనా కష్టకాలంలో రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలంటే మిద్దె తోటల సాగే ప్రత్యామ్నాయ మార్గమని నిపుణులు అన్నమాట. గజిబిజి జీవితంలో కాస్త సమయాన్ని మేడ మీద సాగుకు కేటాయించడం వల్ల హాస్పిటళ్లకు పెట్టే ఖర్చుతో ఇంట్లోనే ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకోవచ్చంటున్నారు. ఆ దిశగా నగరవాసులు అడుగులు వేయాలంటున్నారు.
ఈ మల్చింగ్ గురించి చెప్పుకుంటున్నప్పుడే మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వేసవిలో నీటి యాజమాన్యం గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకుంటే బాగుంటుంది. మొక్కలకు నీరు అవసరం ఉండదు, తేమ అవసరం ఉంటుంది అంతే. నీరు ఎక్కువ అయితే మొక్కలు ఎర్రబడతాయి, వేరుకుళ్ళు తెగులు, మొదలు కుళ్ళు తెగులు, ఇతర శిలీంద్ర సంబంధమైన తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. మొక్కలు ఎదగవు నీరు రోజు ఎక్కువ పెడితే. అది రోజు పెట్టాలా, దినం దినం పెట్టాలా, లేకపోతే 2 రోజులకు 3 రోజులకు ఒకసారి పెట్టాలా అంటే అలా చెప్పడం ఏది సరైనది కాదు. మొక్కల మొదళ్ళ దగ్గర మీరు మట్టిని చేతివేళ్ళతో ముట్టుకొని చూడండి, తేమ ఉన్నట్టయితే పెట్టకండి, తేమ లేకపోతే పెట్టండి. ఇది బండ గుర్తు పెట్టుకుంటే కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరు పొద్దున్నే లేచి ఒకసారి రౌండ్ తోటంతా రౌండ్ కొట్టుకుని ప్రతి మొక్కకు మొక్క మొదల దగ్గర మట్టి తేమతో ఉందా, బాగా ఎండిపోయి ఉందా చూసుకుంటే మీకే తెలుస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ మీకే అర్థమవుతుంది, రోజు గమనించినట్టయితే తెలుస్తుంది. అట్లా మట్టి కాస్త పొడి పొడిగా ఉంటే నీరు పెట్టండి, తేమగా ఉంటే అక్కర్లేదు. ఇది వేసవిలో ఈ రాబోయే వేసవి అంతా మనం పాటించవలసిన జాగ్రత్తలు ఇవి. ఆ పెట్టే నీరు కూడా మీరు సాయంత్రం పెడితే మంచిది. వేసవిలో ఎప్పుడు కూడా నీరు సాయంత్రం పెట్టాలి మొక్కలకు, మధ్యాహ్నం పెట్టకూడదు. ఎప్పుడు కూడా మధ్యాహ్నం పెట్టకపోవడం మంచిది. పెడితే ఉదయం పెడితే మంచిది. వేసవిలోనైనా మీరు ఉదయం మొక్కలకు నీరు పెడితే మంచిది. సాధ్యం కాని వాళ్ళు సాయంత్రం కూడా ఎండ బాగా తగ్గిన తర్వాత, సూర్యాస్తమయం తర్వాత మొక్కలకు కాస్త నీరు పెట్టుకుంటే మంచిది. మీరు మొక్కలకు పెట్టే నీరు ఆ టబ్బుల్లోంచి లేదా మడుల్లోంచి లేదా గ్రో బ్యాగుల్లోంచి బయటికి రాకూడదు. మొక్కల వేరు వ్యవస్థ ఎంత లోతు ఉంటుందో అంత మేరకు మరకే నీరు పెట్టడం మంచిది. గమనించుకుంటూ పెట్టాలి. బయటికి నీటి చుక్క కూడా రాకూడదు, ఎప్పుడూ రాకూడదు. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడితే మినహా ఎప్పుడు కూడా టబ్బుల్లోంచి, మడుల్లోంచి, గ్రో బ్యాగుల్లోంచి వాటర్ ఒక చుక్క కూడా బయటికి రాకుండా తగు మాత్రం పెట్టడం మంచిది.
షేడ్ నెట్ వేసుకోకుండా కూడా మిద్దె తోటలని ఎండాకాలంలో రక్షించుకోవాలి అంటే మీరు కాస్త ఉదయం సాయంత్రం మొక్కల మీద వాటర్ స్ప్రే చేయండి. లైట్గా స్ప్రే చేయాలి, చేస్తే సరిపోతుంది. ఉదయం స్ప్రే చేయాలి మొక్కల మీద, సాయంత్రం స్ప్రే చేయాలి. సాయంత్రం ఎండ తగ్గిన తర్వాత కాస్త మొక్కలు సహజంగా కొంచెం చల్లబడ్డ తర్వాత మొక్కల మీద కొంచెం స్ప్రే చేస్తే వేసవి తీవ్రత నుంచి మొక్కలు కాస్త ఉపశమనం పొందుతాయి. అయితే వేసవి ఎండలు ముదిరే లోపే మన తోటలు కొంచెం ఎదిగి ఉంటే ఈ ఉష్ణోగ్రతల్ని కొంచెం తట్టుకుంటాయి. మనం చేసే ఈ ఉపశమన చర్యలకి మొక్కలు కొంచెం తక్కువ ఇబ్బంది పడతాయి. ఇది మనం వేసవిలో మనం ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు కూడా వేసవిలో మీకు తెలుసు, వేసవిలో కూరగాయలకు చాలా రేట్లు కూడా పెరుగుతూ ఉంటాయి. జూన్ జూలై మాసాల్లోనైతే చాలా రేట్లు పెరుగుతూ ఉంటాయి, దొరకవు కూడా కూరగాయలు. సో అందువల్ల ఈ వేసవిలో కనుక మీరు చక్కగా ప్లాన్ చేసుకున్నట్టయితే కుటుంబానికి సరిపడా కూరగాయలు మీరు టెర్రస్ మీద పండించవచ్చు.
అవసరం ఉన్నా లేకున్నా చాలామంది సాగుదారులు మిద్దె తోటల సాగులో విచ్చలవిడిగా నీటిని వినియోగిస్తుంటారు. అయితే ఆ నీటిని పూర్తిగా మొక్కలు తీసుకుంటాయా లేదా అన్న విషయాన్ని మాత్రం గమనించరు. నిజానికి మొక్కలకు పెద్ద మొత్తంలో నీటి అవసరం ఉండదంటారు raghothama reddy. తేమ ఉంటే చాలంటారు. ఆ తేమను నిల్వ ఉంచేందుకు మల్చింగ్ పద్ధతులను పాటించాలంటారు. మిద్దె తోటలో మొక్కల నుంచి రాలిన ఆకులనే సేకరించి మొక్కల మొదళ్లలో పరచాలంటారు. దీనివల్ల ఎండ నేరుగా పడకుండా ఆకులపై పడటం వల్ల మట్టిలో తేమ ఆవిరి కాకుండా చూసుకోవచ్చంటారు. దీనివల్ల ఎక్కువసార్లు నీరు పెట్టే అవసరం తగ్గుతుంది. ఎక్కువగా నీరు ఇవ్వటం వల్ల మొక్కలు తెగుళ్ల పాలవటమే కాదు, జీవం కోల్పోతాయి. ఈ విధానంలో తేమను మట్టిలో నిల్వ ఉంచగలిగితే నీరు ఎక్కువ మొత్తంలో పెట్టాల్సిన అవసరం రాదు. మట్టి కాస్త పొడిపొడిగా ఉంటేనే నీరు ఇవ్వాలి. అది సాయంత్రం వేళల్లోనే అందించాలి. వేరు వ్యవస్థకు తాకే విధంగా నీటిని అందించటం వల్ల మొక్కల ఎదుగుదల బాగుంటుంది.
ప్రపంచం నేర్చుకున్న పాఠాల్లో మీ అందరికీ తెలుసు, రోగనిరోధక శక్తి, సో బలమైన ఆహారం ఇట్లాంటివన్నీ బాగా డిస్కస్ చేశారు కదా. మీకు రసాయన వ్యవసాయంలో రసాయన వ్యవసాయ ఉత్పత్తుల్లో రోగ నిరోధక శక్తి ఏమీ ఉండదు. ప్రకృతి పద్ధతుల్లో పండించుకున్న వ్యవసాయ ఉత్పత్తుల్లోనే రోగ నిరోధక శక్తి పుష్కలంగా ఉంటుంది. అంటే జీవశక్తి ఉంటుంది వీటిల్లో. మనకు కావాల్సింది జీవశక్తే. ఆ జీవశక్తి మనలో పుష్కలంగా ఉన్నట్టయితే రోగ నిరోధక శక్తిని మనం కలిగి ఉంటాం.
వైరస్ల ప్రభావం నుంచి కూడా మనం ఈజీగా బయటపడతాం. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, నేను ఒకసారి మననం చేసుకుంటున్నాను లేదా మీకు తిరిగి గుర్తు చేస్తూ ఉన్నాను. కనుక సొంత ఇల్లు ఉన్న ప్రతి వారు మిద్దె తోటలు చేసుకుని మనము ఎంత సంపాదిస్తున్నాం అనేది ముఖ్యమైన విషయమే కావచ్చు, కానీ మనం ఏ క్వాలిటీ ఫుడ్ తింటున్నాం అనేది కూడా మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్టయితే సొంత ఇండ్లు ఉన్న ప్రతి వారు మిద్దె తోటలు చేసుకుని చక్కగా పిల్లలకు కుటుంబానికి అంతా కూడా పాయిజన్ లేని తిండిని, అంటే పురుగు మందులు లేని తిండిని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంచేత ఇంటి మీద టెర్రస్ ఎంత ఉందో అంత టెర్రస్ని కూడా మనం మిద్దె తోట చేసుకోవడానికి వాడుకోవచ్చు చక్కగా. ఇప్పుడు మా terrace garden మీ అందరికీ తెలుసు, ఇదివరకే పాత వీక్షకులకు తెలుసు. గత 10.5 ఏళ్ళుగా ఇక్కడ నారపల్లిలో ఈ మిద్దె తోట సేద్యం చేస్తూ బయట మార్కెట్లో కూరగాయలు కొనకుండా, పండ్లు కూడా ఒక 90% కొనకుండా మిద్దె మీదనే అన్ని పండిస్తూ మా అవసరాలు మేము మార్కెట్ మీద ఆధారపడకుండా మేము నడిపిస్తూ ఉన్నాం. చక్కగా మిద్దెకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు, బరువు సమస్య కాదు, ఉరుపు సమస్య కాదు. స్టాండర్డ్ రూఫే అయినట్టయితే మనం దేనికి భయపడనవసరం లేదు. చక్కగా పెట్టుకుని మీకు తోచిన, మీకు అందుబాటులో ఉన్న మీ ఆర్థిక స్థితిని అనుసరించి, మీ అభీష్టాన్ని అనుసరించి మీరు పాత్రలు, సాధనాలు ఏర్పాటు చేసుకుని మిద్దె తోటలు చేసుకుంటే సో ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఒక మిద్దె మీద తోట ఉంటే ఇల్లు చల్లగా ఉంటుంది, వాతావరణం కూడా కొంచెం మార్పు వస్తుంది. అంచేత మీరు ఇవన్నీ చేసి మీరే కాకుండా మీరు పర్యావరణానికి కూడా హితం చేసిన వాళ్ళు అవుతారు, మీ ఆరోగ్యాలకు కూడా మీరు శ్రద్ధ తీసుకున్న వాళ్ళు అవుతారు. హాస్పిటల్ మీద పెట్టవలసిన ఖర్చులు కూడా బాగా తప్పుతాయి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాళ్ళ nela talli కార్యక్రమం. నమస్తే.